Hi friends, welcome to MLA Varanasi Surya. TDP భజన చేసుకుంటూ ఇన్ని రోజులు ఎలాగోలా వీడియోలను గట్టెక్కించుకుంటూ వచ్చిన రాజేష్ గాడు సిగ్గు లేకుండా అదే టీడీపీ పార్టీని అంటిపెట్టుకొని ఇంకా ఇంకా ఏదో చేయాలని చూస్తున్నాడు. కానీ అక్కడ నుంచి ఈవెన్ కనీసం 1% రెస్పాన్స్ కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు డిఫాల్ట్ వీన్ని తొక్కిపెట్టేశారు. తొక్కిపెట్టి వేరే పార్టీకి వెళ్లకుండా, టీడీపీ పార్టీల మీద విమర్శలు చేయకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ వాడిని సైడ్ చేసి పక్కకు పెట్టారు. ఆ విషయం వీడికి తెలిసినా కూడా వేరే దారి లేని పరిస్థితుల్లో, ఏ పార్టీ పిలవని పరిస్థితుల్లో వీడు ఉండి టీడీపీ భజన చేస్తూనే ఏదైనా ఆల్టర్నేటివ్ ప్లాన్ చేయాలని చెప్పేసి సత్త విధాల ప్రయత్నం చేస్తున్నాడు. సో టీడీపీ భజన ఎన్ని రోజులని చేస్తాడు? చేశాడు చేశాడు చేశాడు, ఎక్కడ రెస్పాన్స్ కాకపోయేసరికి కొద్ది రోజులు ఆ TV9 Rajinikanth మీద పడ్డాడు. సో పడేది బాగానే ఉంది. ఆ రిషికొండ అన్నాడు, అవి అన్నాడు, ఇవి అన్నాడు, ఏవి వర్కౌట్ అవ్వడం లేదు. ఎందుకంటే వీడు ఏ పార్టీకి వెళ్ళినా చాలా డేంజర్ అని అన్ని పార్టీలు తెలుసుకున్నాయి. అన్ని పార్టీలు వీడిని పక్కన పెట్టేసి ఉన్నాయి. టీడీపీ పక్కన పెట్టింది, వేరే పార్టీలు పక్కన పెట్టాయి. ఎక్కడికి వెళ్తాడు? ఖచ్చితంగా సర్వైవ్ అవ్వాలి. సర్వైవ్ అవ్వాలనే ఉద్దేశంతోనే ఏవో పనికిరాని వీడియోలన్నీ చేసుకుంటూ, సో వ్యూస్ని చూసుకుంటూ వాడికి వాడి కుమిలి కుమిలి వస్తున్నాడు. ఎందుకంటే 7 lakhs above ఉన్న ఛానల్ 5,000 10,000 వ్యూస్ వస్తే ఎవరికైనా బాధగానే ఉంటుంది. సో మరి ఓ పక్క సర్వైవ్ కావాలి, ఓ పక్క ఏ పార్టీలు పిలవట్లేదు, ఏం చేయాలి ఇప్పుడు? సో అలాంటి త్రిశంకు స్వర్గంలో ఉన్న రాజేష్ గాడికి ఎవరైనా లిఫ్ట్ ఇస్తారని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎక్కడా కుదరదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, వాడు ఎవడో ఇప్పుడు ఇందాక పెట్టాడు మెసేజ్, మనోడే రాజేష్ పెట్టాడు మెసేజ్, ట్వీట్ చేసినట్టు సింపుల్గా యూట్యూబ్లో ఒక మెసేజ్ పెట్టాడు, ఎప్పుడైనా తప్పు చేస్తే శిక్ష పడక తప్పదు అని, తప్పు చేసిన వాడికి శిక్ష పడక తప్పదు అని. కరెక్టేరా రాజేష్, నువ్వు చేసిన తప్పులకి ఖచ్చితంగా శిక్ష పడే తీరుతుంది. ఇది ఇప్పుడు పడుతున్నది నీకు శిక్ష కాదు, ఇది త్రిశంకు స్వర్గంలో ఉన్నావు, ఇది శిక్ష కాదు, ఇది చాలా దారుణమైన శిక్షలు పడాలి నీకు. సో ఇలాంటి ఎదవని ఎక్కడ కూడా ఎంటర్టైన్ చేయొద్దు. రాజకీయాల నుంచి, యూట్యూబ్ నుంచి వీన్ని తన్ని తరిమేద్దాం. అందువల్లే లేట్ చేయకుండా వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ క్లిక్ చేసి నాకు కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. నా పేరు Varanasi Surya, MLA Varanasi Surya. Thank you.